Hi all, welcome to my YouTube channel. So మనము లాస్ట్ సిరీస్లో జోడియాక్ సైన్స్కి జూలై 1 నుంచి జూలై 15 వరకు ఎలా ఉంది అనేది చూసాం కదా. సో నెక్స్ట్ జూలై 16 నుంచి జూలై 31 వరకు ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు చూద్దాము. సో మనం ఇప్పుడు gemini మిథున రాశి వాళ్ళకి జూలై 16 నుంచి జూలై 31 వరకు ఎలా ఉంటుంది అనేది చూద్దాం. సో gemini, మీకు ఈ జూలై 16 నుంచి జూలై 31 వరకు కెరీర్ రిలేటెడ్ అయితే పాజిటివ్ రెస్పాన్స్ ఉందండి. సో నాకు ఇక్కడ ఏమనిపిస్తుందంటే, నాకు తెలిసి మీకు ఎన్ని రోజులు లైక్ ప్రీవియస్గా మీరు వర్క్ చేసిన దానికి రికగ్నైజేషన్ లేకపోవడం కానీ, ఆర్ ఎల్స్ మీరు సాటిస్ఫాక్షన్ లేకపోవడం కానీ work related, I mean in the sense me career related చూపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈ 16th నుంచి మీకు కెరీర్ అనేది మంచిగా ఉంటుంది. అంటే అప్ అండ్ డౌన్స్ ఉన్న కెరీర్లో మీకు స్మూత్గా ఉండేలాగా అయితే అవుతుంది. ఇన్ the sense మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమున్నా, సరౌండింగ్స్ సిచ్యువేషన్, ఎన్విరాన్మెంట్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఏ ఉన్నా కూడా మీ కెరీర్ రిలేటెడ్ అయితే ప్రాబ్లమ్స్ అనేవి పోతాయి. అండ్ నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే ఇంకా ట్రాన్స్ఫర్స్ కూడా అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. రీలొకేషన్ కూడా చూపిస్తుంది. So be prepare that. మీకు ఇష్టం ఉంటే ఆ relocation option or else transfer option మీరు యాక్సెప్ట్ చేయొచ్చు. సో అబ్రాడ్ వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నట్టు చూపిస్తుంది. సో వర్క్ రిలేటెడ్ మీకు మేబీ ఛాన్స్ వచ్చేలాగా కనిపిస్తుంది. So it's depends on your decision. మీరు ఆ డెసిషన్ తీసుకొని యూస్ చేసుకుంటే చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. సో మీ ఇష్టం, అది యూస్ చేసుకోండి. కెరీర్ రిలేటెడ్ అయితే మంచిగానే ఉంది. అండ్ హెల్త్ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. నాకు ఇక్కడ ఇంకొక మెసేజ్ ఏమనిపిస్తుంది అంటే, ఎవరైనా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారు అని చెప్పేసి ఉంటే వాళ్ళకి గుడ్ న్యూస్ వచ్చే ఛాన్సెస్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో హెల్త్ అయితే మంచిగా ఉంది.
అండ్ మీ రిలేషన్కి వచ్చేసరికి మీ రిలేషన్స్లో నాకు ఏం కనిపిస్తుందంటే మీ రిలేషన్ వల్ల, I mean me relation గురించి పక్కన వాళ్ళు చాలా జెలసీగా ఫీల్ అవుతున్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకో తెలీదు, మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి మీ రిలేషన్ మంచిగా ఉండడం ఇష్టం లేదు. సో అది కొంచెం చూసుకోండి. ఎందుకు అని అంటే వేరే వాళ్ళు అలా లైక్ జెలసీగా ఫీల్ అవుతూ ఉంటే గొడవలు పెట్టే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. So if in case already మీకు గొడవలు జరుగుతున్నాయి వేరే వాళ్ళ వల్ల అని అంటే మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అట్ the same time మీరు ఎవరైనా చెప్పిన మాటల్ని బ్లైండ్గా నమ్మకండి. మాటలు వినండి, తప్పులేదు. బట్ ఏంటంటే అవి నిజమా కాదా అని తెలుసుకొని అయితే డెసిషన్ తీసుకోండి. రిలేషన్షిప్ని అయితే పాడు చేసుకోకండి. నాకైతే ఇక్కడ అదే కనిపిస్తుంది. మీ రిలేషన్ గురించి జెలసీగా ఫీల్ అయ్యే వాళ్ళు మీ సరౌండింగ్స్లో చాలామంది ఉన్నారు. సో అది కొంచెం చూసుకోండి. మీ ఇద్దరికి గొడవలు పెట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఎవరి మాటలు పట్టించుకోకుండా మీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటిని సాల్వ్ చేసుకోండి, అది బెస్ట్. అండ్ మీకు ఇక్కడ ఏంటంటే ఈ 16th నుంచి 31st వరకు మీ మాటకి వాల్యూ కనిపిస్తుందండి. అంటే ఇన్ని రోజులు మీకు లైక్ ఎక్కడైనా వర్క్ చేసే ప్లేస్లో కానీ ఆర్ ఎల్స్ ఇంట్లో కానీ ఎక్కడైనా మీ సరౌండింగ్స్, మీ రిలేటివ్స్ వీళ్ళందరిలో ఎవరైనా కూడా ఇన్ని రోజులు మీ మాటకి వాల్యూ లేకోకుండా ఉండడం ఇలాంటివి ఏమన్నా ఉంటే నాకు ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే మీ మాటకి వాల్యూ ఉంటుంది ఈ టైంలో అన్నట్టయితే కనిపిస్తుంది. సో మంచిగానే ఉంది. అండ్ మీకు బ్లాకేజెస్ ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా, సో ఇది లవర్స్ కార్డ్ అండి. సో యూట్యూబ్లో చూపించకూడదు అని చెప్పేసి నేను ఇలా రివర్స్ పెట్టాను. ఇందాక చెప్పాను కదా మీ రిలేషన్లో ఇలా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి. సో ఇది కూడా అదే చూపిస్తుంది. రిలేషన్షిప్లో వేరే వాళ్ళ మాటలు వినకండి, మీరు సార్ట్అవుట్ చేసుకోవడానికే ట్రై చేయండి. మీ ఇద్దరు లైక్ ఎఫర్ట్స్ పెట్టేసి సార్ట్అవుట్ చేసుకోండి, వేరే వాళ్ళ మాటలు అయితే వినకండి. ఎందుకనంటే అందరూ పాజిటివ్గానే ఉంటారు అని చెప్పేసి మనం చెప్పలేం కదా. కొంతమంది నెగిటివ్గా చెప్పచ్చు, లైక్ నెగిటివ్ సజెషన్స్ ఇవ్వచ్చు, ఆర్ ఎల్స్ ఉన్నవి లేనివి చెప్పచ్చు మీ పర్సన్స్కి మీకు. సో ఇలాంటివి జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో కొంచెం ఆ సిచ్యువేషన్ అనలైజ్ చేసి మీ పర్సన్ నిజంగా ఎందుకు ఇలా బిహేవ్ చేశాడు, ఏంటి, వాళ్ళు వేరే వాళ్ళు చెప్పిన మాటలు అవి నిజమేనా కాదా, నిజంగానే పర్సన్ అలా అనుకుంటున్నాడు, ఇవన్నీ చూసుకొని if in case ఎవరన్నా చెప్పినా కూడా మీ ఇద్దరు లైక్ ఫేస్ టు ఫేస్ మాట్లాడుకొని అవి సాల్వ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి.
అండ్ మీకు ఇక్కడ అడ్వైస్ ఏంటి అని అంటే, ప్రీవియస్గా జరిగిన ఇన్సిడెంట్స్ మీకు ఏదో ఒక లెసన్ నేర్పిస్తాయి. సో మీరేంటంటే ఆ లెసన్స్ నేర్చుకొని ఫ్యూచర్లో ఆ లెసన్స్ గుర్తు పెట్టుకొని అవే మిస్టేక్స్ మళ్ళీ చేయకోకుండా మీ ఫ్యూచర్ని కొంచెం ఇంప్రూవ్ చేసుకోండి అని చెప్పేసి మీకు అడ్వైజ్ అనమాట. సో చెప్పాను కదా కెరీర్ రిలేటెడ్ మంచిగా అవుతుందని చెప్పేసి, మేబీ ప్రీవియస్గా మీకు ఏమన్నా సిచ్యువేషన్స్ అలా ఉంటే ఆ సిచ్యువేషన్స్ నుంచి మీరు నేర్చుకొని కెరీర్లో మీకు మీ జాబ్లో మీరు మంచిగా చేయండి. అట్ the same time మీ రిలేషన్లో చెప్పాను కదా, if in case గొడవలు ఏవైనా అయ్యి ఉంటే వాటి నుండి లైక్ మీరు ఏ మిస్టేక్ చేశారు, ఎలా మాట్లాడారు, లేకపోతే మీ పర్సన్ ఏం మాట్లాడారు, మీ పర్సన్ చేసిన మిస్టేక్స్ ఏంటి, సో ఇవన్నీ కూర్చొని మాట్లాడుకొని ఆ పాస్ట్ నుంచి I mean lessons నేర్చుకొని అవే మిస్టేక్స్ మళ్ళీ చేయకుండా ఉండండి. సో అలా చేస్తే మీకు బెటర్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీకు gemini ఫ్రెండ్స్, మీకు ఎవరైనా gemini ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. అండ్ మీకు ఈ రీడింగ్ రెజొనేట్ అయితే కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.